హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల నలభై నాలుగవ నామం, ఎనిమిది అక్షరాల నామం చరాచర జగన్నాథ. ఈ నామంతో అమ్మని మనం గనక జపం చేసుకోవాలనుకున్నప్పుడు చరాచర జగన్నాథాయై నమః అని చెప్పుకోవాలి. చర అంటే కదిలేది, అచర అంటే కదలనిది. ఈ రెండూ కలిగినటువంటి జగత్తు మొత్తానికి నాథ ఆధారభూతమైనటువంటి అధినాయకురాలు ఈవిడ. అందుకే ఈవిడికి చరాచర జగన్నాథ. గతిశీలతత్వాత్ జగత్, జగత్ అంటే పరిణామశీలమైనది. నిన్న ఉన్నట్టు ఇవాళ ఉండదు, ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు. ఈ జగత్తులో రెండు రకాల జీవులనే మనం చూడగలం. అవి ఏంటంటే, ఒకటి చరస్వరూపం కలిగినవి, రెండు అచరమైనటువంటివి. చర అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా కదలిక కలిగినటువంటి స్వరూపాలు, అచర అంటే కదలలేనటువంటివి, అంటే వృక్షాలు లేకపోతే శిలాలు, కొండలు, పర్వతాలు, ఇవన్నీ కూడా అచరాలు. కదలగలిగేటువంటివి అన్నీ కూడా చరాలు. ఈ చరాల్లో మానవులు, పశుపక్షాదులు అన్నీ కూడా ఉంటాయి. ఈ రెండు రూపాలైనటువంటి చరాచర జగత్తుకి, అంటే ఈ రెండు రూపాలు చరమైనవి అచరమైనవి రెండూ కలిగి ఉన్న ప్రదేశం ఏదైతే ఉందో జగత్తు, ఈ జగత్తు మొత్తానికి ఆవిడ అధినాయకురాలు, ఆవిడ జగన్నాథ. చరాచర జగన్నాథ అంటే అది అర్థం. చరాచర రూపమైనటువంటి జగతికి అమ్మ అధినాయకురాలు, అధిపతి. ఈ నామంతో మనం లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేస్తే పక్షవాతంతో బాధపడుతున్న వాళ్ళు రోజూ మనసులో జపిస్తూ ఉంటే అచరమైనటువంటి ఆ పక్షవాత స్థితి ఏదైతే ఉందో అది చరానికి అంటే కదిలే స్థితికి వస్తుంది, అంటే ఆరోగ్యం కుదుటపడుతుంది. మధ్యలో ఆగిపోయిన పనులు మళ్ళీ కొనసాగాలని కొనసాగుతాయి. ఉద్యోగం కోసం, ఉద్యోగంలో ఉన్నత స్థాయి కోసం ఈ నామస్మరణ చేయొచ్చు. ఏ దిక్కు లేని సమస్యలు ఉన్నప్పుడు ఈ నామాన్ని నిత్యం స్మరిస్తూ ఉంటే వాళ్ళకు ఒక మార్గం దొరికి వాళ్ళ సమస్యలు తీరుతూ ఉంటాయి. అలాంటి నామాన్ని ప్రతినిత్యం మనం జపం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం చరాచర జగన్నాథాయే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.